నమస్తే, welcome to Vishwam TV. నేను మీ అనిల్. ప్రస్తుతం ఖైరతాబాద్ అదేవిధంగా సోమాజిగూడ ఈ ప్రాంతాల్లో ఉద్రిక్త పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. Bandi Sanjay, కేంద్ర సహాయక శాఖ మంత్రి bandi sanjay వేలాది మంది కార్యకర్తలు, బీజేపీ శ్రేణులు తన అనుచరులతో పాటు ఈరోజు సిట్కు హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలో అటు ఖైరతాబాద్ నుండి అటు రాజ్భవన్ రోడ్ అంతా కూడా వేలాది మంది కార్యకర్తలతో ఆ రోడ్డు అంతా కూడా కిక్కిరిసిపోయిందని చెప్పుకోవచ్చు. అటు జై శ్రీరామ్, జై bandi sanjay, జై బీజేపీ అంటూ నినాదాలు చేసుకుంటూ కార్యకర్తలు భారీగా వస్తున్నటువంటి సందర్భం నెలకొంది. ప్రస్తుతం అయితే అక్కడ అంతా కూడా ఒక ఉద్రిక్త సిచ్యువేషన్ నెలకొందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే పోలీసులు అందరూ కూడా భారీగా అక్కడ మోహరించడం జరిగింది. అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా మంది అయితే పోలీసులు అక్కడ గస్తీ కాస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఈ రోజు bandi sanjay సిట్కి ఎందుకు హాజరవుతున్నారనే విషయం పైన మనం మాట్లాడుకుంటే, గతంలో ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తున్నటువంటి అంశం ఏదైనా ఉందంటే అది phone tapping వ్యవహారం అనుకోవచ్చు. ఎందుకంటే phone tapping లో గతంలో ఏదైతే తెలంగాణ వచ్చిన తర్వాత 2 సార్లు ప్రభుత్వం చేపట్టినటువంటి బీఆర్ఎస్ ప్రతిపక్ష నేతలు కొంతమంది phone tapping చేసినట్టు కూడా ఆరోపణలు రావడం జరిగింది. అయితే దీనిపైన ఈ phone tapping వ్యవహారంపై ఎక్కువ శాతం కూడా స్పందించిన వ్యక్తి ఎవరున్నారంటే అది bandi sanjay చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2023 నుండి ఆయన phone tapping వ్యవహారం నడుస్తుంది, నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు అని చెప్పేసి ఆయన చాలాసార్లు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, చాలాసార్లు ఆరోపణ చేయడం జరిగింది. సో ఆయన బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి చేపట్టినప్పుడు ఆయన ఫోన్ ట్యాప్ చేసి ఆ ఉన్నటువంటి ఆధారాలు ఉంటాయి, అవన్నీ స్టేట్మెంట్ అన్ని కూడా రికార్డ్ చేయడం జరిగినట్టు కూడా చాలాసార్లు విమర్శించాడు bandi sanjay. సో ఫైనల్ గా వారు అనుకున్నదే నిజమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ phone tapping వ్యవహారం అంతా కూడా బయట పడిందని చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం ఉన్నటువంటి కొంతమంది అధికారులతో ఆ ప్రభుత్వ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా phone tapping చేయించినట్టుగా తెలిసింది. అయితే ఈ విచారణ ఏదైతే ఉందో ఒక నెల కిందనే Bandi Sanjayకి సిట్ అధికారులు ఆయనకు చెప్పడం జరిగింది. అయితే ఈ నెల నుండి ఆయన ఈ రోజు ఈ సిట్కి హాజరు కాబోతున్నాడు. అయితే ఈ నేపథ్యంలో ఆయన ఉదయం వారి ఇంటి నుండి bandi sanjay తన ఈ నివాసం నుండి మీడియా సమావేశం పెట్టి అదేవిధంగా ఖైరతాబాద్ హనుమాన్ టెంపుల్లో దర్శనం చేసుకుని అక్కడి నుండి ప్రస్తుతం పాదయాత్రగా సోమాజిగూడ ఉన్నటువంటి దిల్ కుషా గెస్ట్ హౌస్ లో జరిగేటువంటి సిట్ కి హాజరు కాబోతున్నారు. అయితే ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి బీజేపీ శ్రేణులు, బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, bandi sanjay అనుచరులు భారీగా తరలి రావడం జరిగింది. అటు పాదయాత్రకు వెళ్తుండడంతో అక్కడ ఉన్నటువంటి ఏదైతే పంజాగుట్ట రూట్, అదేవిధంగా సోమాజిగూడ, ఖైరతాబాద్ ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా ట్రాఫిక్ జామ్ కూడా జరగడం జరిగింది. అయితే పోలీసులు అంతా కూడా ఎక్కడికక్కడ బందోబస్తు చర్యలు చేపట్టడం జరిగింది. అయితే ఎలాంటి ఘటనలు జరగకుండా, అంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అక్కడైతే పోలీసులు అయితే భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంది కార్యకర్తలు అయితే ఒక ఉద్రిక్త సిచ్యువేషన్ పరిస్థితి అక్కడ ఉందని చెప్పుకోవచ్చు. జై శ్రీరామ్, జై హనుమాన్, జై bandi sanjay, జై బీజేపీ అంటూ నినాదాలు చేసుకుంటూ వాళ్ళు రాజ్భవన్ రూట్ లో ఉన్నటువంటి దిల్ కుషా గెస్ట్ హౌస్ కి అయితే పాదయాత్రగా bandi sanjay సిట్ విచారణకు హాజరు కాబోతున్నాడు. అయితే ఆ సిట్ విచారణలో ఏం అడుగుతారు, ఎలాంటి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు అనేది మాత్రం ప్రస్తుతం తెలంగాణ కాకుండా ఉమ్మడి రాష్ట్రంలో కూడా దీనిపైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎందుకంటే bandi sanjay అనే వ్యక్తి గతంలో ఆయన ఒక ప్రశ్నించే గొంతుగా ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఏదైతే ఏ సిచ్యువేషన్ ఉన్నా కూడా అటు రైతులు కావచ్చు, నిరుద్యోగులకు, ఉద్యోగులకు, అదేవిధంగా పేపర్ లీక్ వ్యవహారంలో అన్ని కూడా bandi sanjay గలమెత్తి తన గళాన్ని వినిపించడం జరిగింది. అయితే ఈ సందర్భంలో bandi sanjay ఫోన్ కూడా ట్యాప్ చేయడంతో ఇంతకీ ఎలాంటి ఆయన ఆధారాలు ఎలాంటి ఆధారాలు సేకరించారో ఈ విషయంలో ఇదే కాకుండా bandi sanjay ప్రధాన అనుచరుల ఫోన్ కూడా ట్యాప్ చేసినట్టుగా తెలుస్తుంది. సో bandi sanjay కాకుండా bandi sanjay అయితే ఎవరితో ఎక్కువ రెగ్యులర్ గా కాంటాక్ట్ ఉన్నాడు, వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికైతే ఈ రోజు సో నెల రోజుల కింద సిట్ అధికారులు చెప్పినప్పుడు కూడా ఆయన నాకు సమయం కావాలని చెప్పేసి bandi sanjay సిట్ అధికారులకు చెప్పడం జరిగింది. మొత్తానికైతే ఈ రోజు దిల్ కుషా గెస్ట్ హౌస్ లో సిట్ కి హాజరు కాబోతున్నాడు, విచారణకు హాజరు కాబోతున్నాడు. ఖైరతాబాద్ లో హనుమాన్ టెంపుల్ లో దర్శనం చేసుకొని వేలాది మంది కార్యకర్తలతో పాదయాత్రగా ప్రస్తుతం అయితే ఖైరతాబాద్ నుండి ఆయన దిల్ కుషా గెస్ట్ హౌస్ అయితే బయలుదేరడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే వేలాది మంది కార్యకర్తలు అయితే అక్కడ చేరుకోవడం జరిగింది. ఇక్కడ చాలా మంది కార్యకర్తలు అయితే, నాయకులు కావచ్చు, అనుచరులు అయితే సిబిఐకి అప్పచెప్పాలి, సిట్ లో ఇది కరెక్ట్ లేదు, సిట్ కాకుండా సిబిఐకి అప్పచెప్తే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, సో మాకు కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం లేదు కాబట్టి సిట్కి పంపించద్దు, దీన్ని అంతా కూడా సిబిఐకి పంపించాలన్నట్టు కూడా అక్కడ ప్లకార్డుతో నిరసన వ్యక్తం చేస్తున్నారు, అక్కడ నినాదాలు చేస్తున్నారు చాలా మంది అయితే కార్యకర్తలు. సో ఏం చేసినా కూడా మొత్తానికైతే ఈ రోజు సిట్కి అయితే హాజరు కాబోతున్నాడు. నెల రోజు నుండి ఎప్పుడు హాజరు అవుతాడని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. మొత్తానికైతే bandi sanjay ఈ రోజు సోమాజిగూడ ఉన్నటువంటి దిల్ కుషా గెస్ట్ హౌస్ లో సిట్ విచారణకు మరి కాసేపట్లో వెళ్ళబోతున్నాడు.